హాయ్ అండి, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్. సో రోజు రోజుకి బంగారం వెండి ధరలు తగ్గుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయా అనేది ఈ వీడియోలో ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,350 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే కనుక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 55,480 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,935 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 60,520 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 75,650 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర వచ్చేసి నిన్నట్లానే 99,000 రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు అనేవి నిన్నటికి రోజుకి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి గత 2 రోజుల నుంచి కూడా మనకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great Sunday.